తాళ్లరేవు మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో సోమవారం హైదరాబాద్ అభ్యుదయ ఆర్ట్స్ కళా బృందం ప్రదర్శించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రపై నాటకం ఆకట్టుకుంది. కళాకారులు అంబేద్కర్ జీవితంలోకి పలు సంఘటనల సన్నివేశాలలో నటించిన తీరు ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ మహిళా సంఘాలు, కేవీపీఎస్ దళిత సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఎంపీపీ రాయుడు సునీత, జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ZP chairman, SC ST employees union వ్యవస్థాపకులు దున్న జనార్దన్ రావు, నాయకులు కాశీ రవీంద్ర, ప్రకృతి కుమార్, కెఎస్ శ్రీనివాస్, టేకుముడి ఈశ్వరరావు, టేకుముడి లక్ష్మణరావు, వడ్డీ ఏడుకొండలు, జక్కల ప్రసాద్, ఈశ్వరీబాయి, పోతుల రత్నకుమారి, విప్పర్తి శ్రీనివాస్, ఎడ్ల కుటుంబరావు, ప్రకృతి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆధిపత్యాలు వివక్షతలు దుంపనాశనం చేసే వరకు అందరికన్నీ అంతటా అంతా దక్కేదాకా పోరాటం. అంబేద్కర్ మా గుండె చప్పుడై, అంబేద్కర్ మా స్ఫూర్తి ప్రదాతై కదిలింది మా యువత, నిర్మించగ సుందర భవిత.
వాడు ఉంటే, ఆయన పుట్టుంటే మేము కూడా అంబేద్కర్ని చూస్తుండేవాళ్ళం కదా అనే భావన కలిగి ఉండేది. కానీ ఆ లోటును ఈరోజు సాక్షాత్తు అంబేద్కర్ రూపంలో మేము చూసినందుకు మరి నిజంగా మా జన్మ ధన్యమైంది. మేము ఆ తృప్తితో బతికేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక జైబీలు తెలియజేసుకుంటున్నాను.
ఉన్నటువంటి విష సంస్కృతి ఈ యొక్క కోరల్లో చిక్కుకుని ఎక్కడికో పోతూ ఉంది. కానీ అలాంటి సంస్కృతి నుంచి ఒక ఆలోచింపజేసే ఒక కళారూపాన్ని ఇక్కడ ప్రదర్శించడం అంటే అది చాలా చిన్న విషయం అయితే కాదు. నాకు అనిపించింది వేదిక మీద ఆ టైమింగ్, ఆ పాత్రలు, ఆ రోజుల్లో జరిగినటువంటి ప్రతి ఒక్క
ఆ యొక్క సాక్షాత్తు అంబేద్కర్ గారిని ఇక్కడ చూసినట్టుగానే కనిపించింది. అంత అద్భుతంగా అంబేద్కర్ వేషధారణలో ఆయన నటిస్తుంది చూస్తే చాలా ఒళ్ళు పులకరించిపోయింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినటువంటి మరి ఎవరెవరు అందులో ఉన్నారో తెలియదు, కానీ నాకు ఫోన్ చేసింది రవీంద్ర చేశాడు, మన ఈశ్వరరావు గారు చేశారు, వీళ్ళందరూ చేశారు. మరి మీ వెనకాల ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదు. మీ అందరికీ పేరు పేరున నా యొక్క జైభీములు తెలియజేస్తూ ఉన్నాను. చాలా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించారు. ఎందుకంటే ఒకసారి యానంలో పెట్టినప్పుడు చూసాము, Mallidi Krishna Rao గారు పెట్టారు, అప్పుడు చూసాము. కానీ అంతకంటే అద్భుతంగా ఇక్కడ కార్యక్రమం చేశారు. అయితే ఇక్కడ ఇందాక నేను వచ్చినప్పుడు ఆ రోడ్డు మీద నుంచి ఇక్కడ రావడానికి రెండు వైపులా గ్రౌండ్ నిండిపోయి ఉంది. అంటే రిలీజ్ సినిమా కూడా అంత జనం ఉండడం, అంత బాగా వచ్చారు ఇక్కడికి ఈ కార్యక్రమానికి. కానీ చివరికి వచ్చినట్టుకు మళ్ళీ లేచి వెళ్ళిపోయారు. కానీ ఇందాక ఆయన చెప్పిన మాటల్లో మన అంబేద్కర్ గారు ఏదైతే సందేశం ఇచ్చాడో దాన్ని ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఆచరణలో మనం ఏది చేయకపోతే కనుక ఎవరో మళ్ళీ అంబేద్కర్ మళ్ళీ పుడతారో మళ్ళీ వస్తారో మన కోసం పోరాటం చేస్తారని మనం అనుకోవద్దు. ఎందుకంటే ఆయన హక్కులు కల్పించి మనకి ఏ విధమైనటువంటి చేశారో చేసి ఆయన అంబేద్కర్ యొక్క కష్టాన్ని, అంబేద్కర్ యొక్క ఏ విధంగా పోరాటం చేశాడో అన్నీ కూడా. ఒక 2 గంటల్లో.